అందరికీ నమస్కారం. ఏదైతే గత మూడు రోజుల్లో క్రితం మా పోచారం గ్రామంలో జానకంపేట్ పోచారం శివార్ల మధ్యలో ఉన్నటువంటి పోచమ్మ మరియు నాగమ్మ యొక్క ఆలయము ఏదైతే ధ్వంసం చేయడం జరిగిన విషయం మండలంలో ఉన్న అందరికీ తెలిసిందే. ఎవరైతే ఆ దుండగులు వారి స్వార్థం కోసం, నిధుల అన్వేషణ కోసం ఇటువంటి దుశ్చర్య పాల్పడడం జరిగింది. ఆ రోజు నుండి కూడా పోలీస్ శాఖ వారు మంచి మంచి యాక్షన్ తీసుకొని దాని గురించి విచారిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు మా పోచారం గ్రామంలోని గ్రామాభివృద్ధి కమిటీ వారు, మన పెద్దలందరినీ కూడా సిఐ గారు, ఎస్ఐ గారు రమ్మడం జరిగింది. ఈరోజు వచ్చినాము. ఆ చుట్టుపక్కల ఉన్న ఉన్నటువంటి పొలాల వాళ్ళను కూడా పిలిచి ఈరోజు మాట్లాడడం జరిగింది. మాకు ఒకటే పోలీస్ శాఖ వారు పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ దుశ్చర్య పాల్పడ్డ వారిని ఖచ్చితంగా పట్టుకుని వారికి శిక్ష వేసేటట్టు చూస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే ఈ ఇష్యూ జరిగినాక మా పోచారం గ్రామంలోని ప్రజలందరూ కూడా కొంచెం ఆందోళనకు గురి కావడం జరిగింది. ఎందుకంటే అది నాగపంచమి కంటే ఒక రెండు రోజుల ముందు జరిగిన ఇష్యూ కాబట్టి కొంచెం భయాందోళనలో ఉన్నటువంటి సందర్భంలో ఆ యొక్క దోష నివారణ చేయడంలో భాగంగా రేపు అంటే బుధవారం రోజు ఉదయం పదిన్నర గంటలకి మేము అదే ప్లేస్లో ఇదే పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో భూమి పూజ చేయడా చేయాలని మా గ్రామ ప్రజలందరూ, పెద్ద మనుషులందరూ కూడా నిశ్చయించడం జరిగింది. రేపు ఈ భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి మా పక్క గ్రామమైనటువంటి జానకంపేట గ్రామంలోని పెద్ద మనుషులు, అట్లాగే ఆ చుట్టుపక్కల ఉన్న పొలాల వారు, మా పోచారం గ్రామంలోని పెద్ద పెద్ద మనుషులు, యువకులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మేము ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా భయాందోళనకు గురి కావద్దు. మన పోలీస్ శాఖ వారు పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే దుండగుల్ని వారు పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పూజా కార్యక్రమానికి అందరూ కూడా రావాల్సిందే. జానకంపేట పోచారం గ్రామ ప్రజలకు కూడా రావాలని మనం చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్. జై.